నమస్తే మిత్రులారా, kcr గారు నిన్న మాట్లాడిన మాటలపైన kcr గారు నేను ఇక్కడ నుంచి సభల్లో పాల్గొంటాను, బహిరంగ సభలు పెడతాను, ప్రభుత్వంని మెడలు వంచుతా, నాకేం కొట్లాడడం కొత్త కాదు, ఇక నుంచి లెక్క వేరుంటుంది, కథ వేరుంటుంది. ఇన్నాళ్ళు ఏ సభలైనా కూడా నా చావు కోరుకునుడు కరెక్టేనా, ఇక నుంచి ప్రభుత్వం మెడలు వంచుతా, తోడకలు తీస్తా, తొక్కిపట్టి నార తీస్తా, తోలు తీస్తా అనుకుంటూ kcr గారు నిన్న స్మూత్గా మాట్లాడుకుంటూ అధికార పార్టీకి మెసలకుండా చేసిండు. దాంతో రేవంత్ రెడ్డి రియాక్షన్, ఉత్తమ్ కుమార్ రెడ్డి రియాక్షన్ చూస్తే నవ్వుతారు, మీరైతే పగలబడి నవ్వుతారు. అయితే వాళ్ళు నిన్నేమన్నారు, kcr అసలు కొత్త ప్లాన్ ఏంది, kcr ఇక్కడ నుంచి ఏం చేయబోతున్నాడు, kcr ఒకవేళ ప్రజల్లో తిరిగితే ఎట్లా ఉండబోతుంది అంటే ఎటువైపు చూసుకున్నాడో గులాబీ జెండా ఎగురుతుంది, ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి సొంత కార్యకర్తతో సహా, సొంత పిఏతో సహా జెండాతోటి దర్శనమిస్తాడు తప్ప ఎక్కడ కూడా మళ్ళీ ప్రతిపక్షం మీద పాట అయితే మాట ఉండదు. అది kcr ఉద్యమం. మరో ఉద్యమం చెలరేగుతుంది. ఈనాడు 6 గ్యారెంటీలు, 420 హామీలు, దానిపైన kcr గారు చకాచక్యంగా, ప్రణాళికగా, నీటిగా, పద్ధతిగా మాట్లాడారు. నిజంగానికి ఒక స్వాగ్, ఒక యాటిట్యూడ్, ఒక రాజసం, ఒక సింహం లక్షణ, ఒక నాయకుడి లక్షణ ఈయన నిన్న ఒక్క మనిషిలో ఒప్పడ్డాయి. మళ్ళీ ఏం మాటలు మాట్లాడాడు kcr. అయితే ఆ ప్లానింగ్ ఏందో ఒకసారి చూద్దాం మిత్రులారా. kcr ప్లాన్ ఏంటంటే ఫస్ట్ బహిరంగ సభలు. బహిరంగ సభలు దేని గురించి? ఒకటి రైతు బంధు గురించి, రెండోది బోనస్ గురించి, ఇంకోటి పాలమూరు ఎత్తిపోతల పథకం గురించి, ఇంకోటి తెలంగాణ రాష్ట్ర జల దోపిడీ పైన, అది కాళేశ్వరం కావచ్చు, లేకుంటే నీకు ఏదైనా కావచ్చు, జల దోపిడీ పైన కావచ్చు, తర్వాత రాష్ట్రంలో ఆ రుణమాఫీ గురించి, ఆ తర్వాత ఆటో డ్రైవర్ల గురించి, రాష్ట్రంలో ఉన్న 4.5 కోట్ల ప్రజల గురించి kcr గారు ఇక నుంచి బహిరంగ సభలు ఈ రెండేండ్ల పాటు విజయఢంకా మోగించబోతున్నాడు kcr గారు. దీనితోటి ఈ బహిరంగ సభలు అనగానే కాంగ్రెస్ పార్టీ దడుసుకున్నది. ఎందుకంటే ఇన్నాళ్ళుగా కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల నుంచి పీకిందేం లేక మొత్తం భూ కబ్జాలు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ దందాలు, ఆ తర్వాత అప్పులు తీసుకొచ్చి కుప్పలుగా మార్చుడు, ఆ తర్వాత kcr మీద జపం చేస్తూ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కొల్లగొట్టే ప్రయత్నం ఏ విధంగా చేశాడో మనం చూసింది. అయితే kcr గారు బహిరంగ సభలు పెట్టగానే నీళ్లు నమిలింది ప్రభుత్వం. ఏం చేసింది? నీళ్లు నమిలింది. సమాధానం చెప్పుకునే దమ్ము లేక, kcr సబ్జెక్టుకి వివరించే స్తోమత సరిపోక నిన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిజం చెప్పాలంటే శ్రద్ధలు కొప్పుకొని ఏడుసుడు ఒక్కటే తక్కువ అన్నట్టుగా అయిపోయింది నిన్న వ్యవహారం. అయితే మీరు చూడొచ్చు మిత్రులారా, ఇప్పుడు బహిరంగ సభలు పెడతా అంటే రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నారు తెలుసా? లేదు లేదు అసెంబ్లీ పెడదాం. ఎవరు? ఈ రేవంత్ రెడ్డి ప్లస్ ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు లేదు లేదు మన బహిరంగ సభల్లో మాట్లాడుకోవద్దు, మనం అసెంబ్లీలో మాట్లాడుకుందాం.
మనం అసెంబ్లీలో మాట్లాడుకుందాం. బిడ్డ దడుచుకుంది, దెబ్బకు దడుచుకున్నాడు రేవంత్ రెడ్డి. అదేవిధంగా కాంగ్రెస్ పెద్దలకు పాయింట్లు తడిచిపోయాయి, నిన్న కారిపోయిందని చెప్పుకోవాలి లెక్కన. kcr గారు బయటకు వచ్చి మాట్లాడు, ప్రజల సమస్యలు పట్టించుకోండిరా, చచ్చిపోతుర్రా, పిల్లలరా, చిన్న చిన్న పిల్లలు, రైతులు, ఆటో డ్రైవర్లు, 4.5 కోట్ల ప్రజలు సమస్యలు రా, వినరా, గాడిదలారా, పరిష్కరించండి రా, ఇజ్జేయండి రా, అజ్జేయండి రా అనుకోండి. రోజు రోజు వీడియోలు చేసి ఒర్రి ఒర్రి ఎన్ని వ్యవస్థలు నెలకొల్పినా కూడా సోయి లేకుండా ఉంది ప్రభుత్వం, సోయి లేకుండా పోయింది. దిగిండు, మీకు సరైన మొగోడే దిగిండు, సరైన ప్లాన్ తోటే వస్తుండు. నిన్న మాట్లాడిన మాటకి అయ్యో అయ్యో kcr గారు సభలు పెడితే ఉండదు, మనం ఉండం, మన ప్రభుత్వం కూలిపోతుంది, ఎట్లయినా చేసి మన్నించాలి. అందుకనే ప్రెస్ మీట్ పెట్టి ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి లేదు లేదు జల ఉగ్రవాది kcr, ఆర్థిక ఉగ్రవాది kcr, దమ్ముంటే అసెంబ్లీ పెట్టుకుందాం, సభలెందుకు అంటాడట. భయపడిండుగా ఎందుకు మరి, ఎందుకు? నేను చిన్నపాటి వీడియో ఉంటుంది, ఓ కుక్క సింహం, జూ యువతలేమో సింహం ఉంటుంది, అవతల కుక్క ఉంటుంది, ఇద్దరి మధ్యలో గేట్ ఉంటుంది. ఈ కుక్క ఏం చేస్తుంది అంటే ఆ సింహాన్ని చూసి ఒకటే ఒర్రుడు, ఇక ఎట్లా అంటే నన్ను వదిలి పెడితే ఆ సింహాన్ని మొత్తం చీల్చేస్తా అన్నట్టుగా కుక్క ఒర్రుడే కాదు, తీరా గేటు తీస్తే కుక్క పరారు, కుక్క పరారు. ఆ తీరుగానే నిన్న kcr గారు మాట్లాడిన మాటలకు దడుచుకున్నారు కొందరు. దడుచుకొని ఏం చేయాలో అర్థం కాక పడిపోయిందని చెప్తారు, ఒక లెక్కన పడిపోయిందని చెప్పుకోవాలి. అయితే మీరు ఒక్కసారిగా చూడండి. అయితే దెబ్బకు అసెంబ్లీ పెట్టుకుందాం, అసెంబ్లీలో మంతనాలు జరుపుకుందాం అనుకుంటూ వాళ్ళు మాట్లాడారు. తర్వాత ప్రజలకు మోసం చేసిన, నేను చెప్పింది కదే, ఇన్ని ప్రజలకు మోసం చేస్తే ఒక్కోడు వస్తాడు, అదే kcr, అదే కేటీఆర్, అదే హరీష్ రావు, ఒక్కొక్కరు దిగుతారు. వీళ్ళు ముగ్గురు చాలు తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఏ గవర్నమెంట్ ఉన్నా ఉత్సాహ పడిపోద్ది, ఉత్సాహ కారిపోద్ది. నేను ఎందుకు ఈ వర్డ్స్ వాడుతున్నా అంటే యాజ్ ఏ జర్నలిస్ట్గా వాడొద్దు, బట్ ఎందుకు వాడుతున్నా అంటే ఈరోజు ప్రజలు చనిపోతున్నారు, ఆ సమస్యలు పట్టించుకోకుండా ఈరోజు జల్సాలకు మరిగిర్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అందుకని ఆ వర్డ్ యూజ్ చేయడం జరుగుతుంది. ప్లస్ ఇక నుంచి వాళ్ళకు కారిపోతుంది, రాత్రి తడిచినప్పటి నుంచి ఇప్పటిదాకా తడుస్తూనే ఉన్నది, తడుస్తూనే ఉంది. ప్రభుత్వాన్ని నడపండి అయ్యా అంటే కబ్జాలు, లూటీలు, లత్కోర్లు, మీ దుంపలు ఇప్పుడు కానివ్వండి, మీకు ఉంటుంది, మీకు మామూలు ఉండదు. ఇక లెక్క వేరే ఉంటుందని kcr గారు నిన్న సింహగర్జన అంత మాట ఇచ్చారు. లెక్క వేరుంటుందంటే ధర్నాలు చేస్తారు, బహిరంగ సభలు పెడతారు. నేను ప్రతిరోజు అవైలబుల్లో ఉంటా, బీఆర్ఎస్ భవన్కి వస్తూనే ఉంటా, ప్రెస్ మీట్లు పెడతా, జర్నలిస్టులు అడిగే ప్రతి దానికి నేను సమాధానం ఇస్తా అనుకొని మాట్లాడడం జరిగింది. ఇప్పుడు kcr గారు ప్రజల్లోకి వస్తే నరేంద్ర మోడీ సైతం ఫోన్ చేసి కనుక్కున్నాడంటే అర్థం చేసుకోండి kcr గారు హెల్త్ ఎట్లుంది, kcr గారు ఏం చేస్తున్నారు, ప్రజల్లో ఉన్నారా లోపల ఉన్నారా, మళ్ళీ బయటకు వస్తే కథ వేరుంటుంది, మన ప్లాన్లు నడవాయి, మనది కుదరది, ఆయన చదువుకున్న మైండు, మీరు దొంగలు అనుకొని నరేంద్ర మోడీ గారు పరామర్శించిండట. అట్లుంటుంది ఓ నాయకునితో. అందుకనే ఇక్కడ నుంచి లెక్క వేరే ఉంటుందని kcr గారు చెప్పడం జరిగింది. ఇక మరో ఉద్యమాన్ని తలబెట్టబోతున్నాడు kcr గారు, మరో ఉద్యమాన్ని తలబెట్టబోతున్నాడు. ఈ కాంగ్రెస్ పార్టీ రైతు బంధు పైన నిన్న నాకు భలే అనిపించింది. గ్యారెంటీల పైన kcr గారు మాట్లాడుతూ ఉంటే ఉరుకుర్రబై జల్దీ ఉరుకుర్రి, ఉరికి ఆ యొక్క రుణమాఫీ తెచ్చుకోండి, మాఫీ అయితేనన్నాడు. మళ్ళీ కొద్దిసేపాగి ఏ పోరగాలు ఆగుర్రి, మీరు పెళ్ళిళ్ళు చేసుకోకండి, నేను వచ్చి రాగానే తులం బంగారం ఇస్తా అనుకుని అదో మాట మీద హాస్యపరంగా kcr గారు మాట్లాడారు. ఆ తర్వాత రైతు బంధు 15,000 ఇస్తాడు kcr, 10,000 ఇస్తాడు kcr, నేను 3 పంటలకి ఇస్తా పెద్ద మిండెడు గారిని అనుకుంటూ దాని మీద kcr. ఇప్పుడు యూరియా స్టాకే లేనప్పుడు యాప్లో యాడుంటుందని దాని మీద సెటైర్లు వేసిండు. ఆ విధంగా kcr గారు బ్రహ్మాండంగా మాట్లాడారు. అసలు నాకు ఎంత బాగా అనిపించింది అంటే ఒక నాయకుడు అంటే ఇట్లుండాలనిపించింది. ఎన్ని సంవత్సరాల తర్వాత ఎప్పుడు బూతు పురాణాలు, ప్రతిపక్ష నాయకుడిని తిట్టుడు అదే లక్ష్యంగా పెట్టుకున్న ఒక గాడిద ఆ మాటలు విన్న తర్వాత ఈరోజు ఒక నాయకుడి మాట వింటే ఎందుకో మైండ్ అంతా రిలాక్సేషన్గా అయిపోయింది. నాదే కాదు, ప్రతి ఒక్కరికి అట్లనే అయిపోయింది. ఎందుకంటే ప్రజల గురించి మాట్లాడాడు నిన్న మనిషి, ప్రజల గురించి మాట్లాడాడు, పద్ధతిగా మాట్లాడాడు. kcr ప్లాన్ ఇదే, బహిరంగ సభలు పెట్టుడు, ప్రభుత్వాన్ని వంచుడు, తాట తీసుడు, ఇవన్నీ kcr గారు ఇక్కడ నుంచి జనాల్లో ఉంటారు. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి రోజులు వచ్చినాయి. దరిద్రపు అడుగులు, దరిద్రపు మాటల వల్ల తెలంగాణ రాష్ట్రానికి శని పట్టింది. శనిలా దాపరించిండు శనిగాడు. ఆ శనిని విడిపించడానికి ఒక మహానుభావుడు దిగొచ్చిండు. ఇక నుంచి రాష్ట్ర ప్రజల సమస్యలు తీరకపోయినా తీరినా ఒక భరోసా మాత్రం ఉంటుంది. మన తెలంగాణ ఆగం కావట్లేదని భరోసా. అది మన ఇల్లు, తెలంగాణ అనేది మన ఇల్లు. ఇందులో మిస్టేక్ జరిగితే ప్రతి ఒక్క బిడ్డకు అన్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్క ప్రజలకు కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మనకు అన్యాయం జరగకుండా ఉండడానికి kcr బయటికి వచ్చిర్రు. ఇక నుంచి ఒకప్పటి లెక్క వేరు, ఇక నుంచి లెక్క వేరు అనుకుని మాట్లాడడం కూడా జరిగింది.